లోటస్ జనతా న్యూస్కి స్వాగతం. నేను మీ ఏకే. అనకాపల్లి స్థానిక మెయిన్ రోడ్లో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవాలయంలో వాసవి అమ్మవారి జయంతి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. ఉదయం నుంచి పల్లకి ఊరేగింపు, నిత్య ప్రార్థనలు, గోపూజ, అమ్మవారికి ప్రత్యేకమైనటువంటి అభిషేకాలు, భక్తులచే ధాన్యాభిషేకము, అమ్మవారికి 1,00,000 మల్లెలతో అర్చన, సామూహిక లలిత సహస్రనామ స్తోత్రము, మధ్యాహ్నం భారీ అన్న సమారాధన కార్యక్రమం నిర్వహించడం జరుగుతున్నది. సాయంత్రం 102 రకాల స్వీట్స్తో అమ్మవారికి నివేదన మరియు తదనంతరము ఉంజల సేవ కార్యక్రమాలు కూడా నిర్వహించబడుతున్నాయి. తదనంతరం అమ్మవారి యొక్క జీవిత చరిత్రతో ఒక సాంస్కృతిక కార్యక్రమం శ్రీహరి భజన మండలి వారి చేత నిర్వహించబడుతున్నది. ఈ కార్యక్రమంలో ఆలయ కార్యదర్శి కొరుపురోలు జగదీశ్వరరావు, కోశాధికారి శ్రీధరాల సోమరాజు, ఉత్సవ కమిటీ చైర్మన్ ఉప్పల శ్రీనివాసరావు, బిల్లపేట కృష్ణకుమారు, భక్తులు, పెద్ద ఎత్తున మహిళలు పాల్గొన్నారు.
అందరూ కూడా తోడ్పడి మరి అందరూ కూడా మరి విరాళాలు ఇవ్వాల్సిందిగా కోరుతున్నాము. అలాగే ప్రతి కార్యక్రమం కూడా తప్పకుండా అందరూ హాజరవ్వాల్సిందిగా కోరుతున్నాం. రేపు బుధవారం నాడు ఉదయం 5:30కి నగర సంకీర్తన ఉంటుంది. 7:30కి గోపూజ, 8:30కి అమ్మవారికి అభిషేకం, తర్వాత
ఈరోజు వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారు పార్వతీ స్వరూపిణి అయిన అమ్మవారు జన్మదినం. అమ్మవారు మా ఆర్యవైశ్య కులంలో పుట్టి ఎంతో అందరికీ అభివృద్ధి అవ్వాలనే ఉద్దేశంతో జన్మించారు. ఆవిడ పార్వతీ స్వరూపంతో పుట్టి అగ్నికి ఆహుతయ్యారు. ఆహుతైన టైంలో 102 గోత్రీకులు అమ్మవారితో పాటు ఆత్మాహుతి చేసుకున్నారు. వారందరి వారి కుటుంబాలన్నీ ఉద్ధతికి రావాలనే ఉద్దేశంతో అమ్మవారు 102 గోత్రీకుల్ని కూడా కలుపుకొని అందరినీ అభివృద్ధి చెందాలనే ఉద్దేశంతో చాలా పైకి రావాలని, ఆర్యవైశ్యులు అందరూ రావాలని, ఆ కుటుంబాలన్నీ బాగా ఉన్నత స్థితికి రావాలని ఎంతో కోరుకుంటున్నారు. ఆ అమ్మవారి ఆశీస్సులతో 102 గోత్రీకులతో పాటు ఇంకా ఉన్నారు. వారు కూడా ఎంతో ఉన్నతి రావాలని అమ్మవారి జయంతి ఉత్సవాలు అత్యంత వైభవంగా మేము అందరూ ప్రజలు సహకారంతో నిర్వహిస్తున్నాం. అందరూ కూడా బాగా బాగా వచ్చి అమ్మవారిని దర్శించుకుని కృపా కటాక్షాలు పొందుతున్నారు. చాలా ఆనందం, మా కమిటీ వారికి చాలా ఆనందంగా ఉంది. ఇంకా ఈ మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం కూడా ఉంది. దానికి కూడా అందరూ బాగా విశేషంగా అన్నదానం జరుగుతుంది. అందరూ కూడా భక్తులు వచ్చి బాగా దర్శనం చేసుకుని అమ్మవారి ఆశీస్సులు పొందుతున్నారు. జై వాసవి.
అనకాపల్లి శ్రీ కన్యకా పరమేశ్వరి దేవస్థాన సంఘం ఈరోజు మన అమ్మవారి జయంతోత్సవం ఇక్కడ వైభవంగా చేయడంకి మేము యత్నిస్తున్నాం. అలాగే ఉదయం నగర సంకీర్తన చాలా వైభవంగా జరిగింది. పురవీధుల్లోని అందరూ వచ్చి అమ్మవారికి హారతులు అవి కూడా సమర్పించారు. ఆ తర్వాత గోపూజ చేయడం జరిగింది. తర్వాత అమ్మవారికి ధాన్యాభిషేకం కూడా మనం ఈరోజు.